Hi friends, welcome to my channel. పసిడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? పసిడి ప్రియులకి భారీ గుడ్ న్యూస్ ఫ్రెండ్స్. బంగారం కొనుగోలు చేయాలనుకుంటున్నారా? అలా అయితే ఇంకా ఆలస్యం ఎందుకు, తొందరగా అయితే త్వరపడండి. ఎందుకంటే బంగారు ధరలు మళ్ళీ భారీగా దిగొచ్చాయి, వెండి ధరలు కూడా తగ్గాయి అన్నమాట. ఎంతవరకు తగ్గాయి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో బంగారు ధరలు తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా
కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అలాగే జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్లో ఇరవై రెండు క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ గ్రామ్ మీద నూట యాభై రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని ఎనిమిది వేల తొమ్మిది వందల ఎనభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే తులం పది గ్రాముల మీద చూసుకుంటే కనుక పదహైదు వందలు తగ్గింపు ధర చేసుకొని తొమ్ ఎనభై తొమ్మిది వేల ఎనిమిది వందల వద్ద సేల్ అవుతుంది పది గ్రాములు. అలాగే ఎనిమిది గ్రాములు సవరం మీద పన్నెండు వందలు తగ్గింపు ధర చేసుకొని డెబ్బై ఒక్క వెయ్యి ఎనిమిది వందల నలభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక గ్రామ్ మీద నూట అరవై మూడు రూపాయలు తగ్గింపు ధర చేసుకొని తొమ్మిది వేల ఏడు వందల తొంభై ఏడు రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం పది గ్రాముల మీద పదహారు వందల ముప్పై రూపాయలు తగ్గింపు ధర చేసుకుని తొంభై ఏడు వేల తొమ్మిది వందల డెబ్బై రూపాయల వద్ద సేల్ అవుతుంది. సవరం ఎనిమిది గ్రాముల మీద పదమూడు వందల నాలుగు రూపాయలు తగ్గింపు ధర చేసుకుని డెబ్బై ఎనిమిది వేల మూడు వందల డెబ్బై ఆరు రూపాయల వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు భారీగా దిగొచ్చాయి. అలాగే వెండి ధరల్లోకి వెళ్తే కనుక కేజీ మీద వెయ్యి రూపాయలు తగ్గింపు ధర చేసుకుని ఒక లక్ష పదమూడు వేల వద్ద సేల్ అవుతుంది వెండి. చూసారు కదా బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో. కొనాలనుకునే వాళ్ళు తొందరగా త్వరపడండి ఫ్రెండ్స్. ఇదే మంచి ఇదే మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. అలాగే మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.